రామగుండం నూతన సిపిగా అంబర్ కిషోర్ జా సోమవారం బాధ్యతలను స్వీకరించారు. కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లా పోలీస్ అధికారులు సిపికి ఘన స్వాగతం పలికారు. సిబ్బంది నుండి గౌరవ వందనం స్వీకరించిన అంబర్ కిషోర్ వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజలు నిర్వహించి బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రౌడీ షీటర్స్, మాఫియా గ్యాంగులు, భూ కబ్జాదారుల ఆటలు ఇకపై సాగకుండా చెక్ పెడతామని అన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిని సహించేది ఉండదని స్పష్టం చేశారు.
श्रीमान समंगार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
సభూమన్ విశ్వతో భూత్వః అత్యతిష్టదశాంగులకం జగం సర్వం యద్భూతం యస్స భవ్య పాదో స్నేహా భూత్వః తదా విశ్వ దేవా యజ్ఞాయ స్వదేవతాం లక్ష్మీమీశానాం చంద్రసూర్య అగ్నివర్ణాం మహాలక్ష్మీముప ధనం సూర్యం ధనమింద్రో దేవతాయై నమః. బ్రహ్మణోర్వేదామృతేనామృతాంబురిః తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం దదాతి. బుద్ధే బుద్ధిం చ మంత్రే శుక్రౌ శౌక్రం చ శని శాంతం చ రాహురాజేంద్రయే ఆయుష్యవేంద్రయే ప్రతిష్టతు అస్య యజమానస్య ఉన్నతోన్నతపదా ప్రాప్తిర.
సిపి వరంగల్, సిపి రామగుండంగా పదవి ఆ, గ్రహణ చేశాము. రామగుండం పోలీస్ కమిషనరేట్ లో ఇప్పుడు ఉన్న అందరు ప్రజలకి నా నమస్కారం. నేను మీ మాధ్యమంతో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీస్ మంచి పని చేయడానికి సిద్ధంగా ఉంది. మీ సహకారం మాకు కావాలి. మీకు ఎప్పుడు కూడా బాధ ఉంటే తప్పకుండా మా దగ్గర, మా డీసీపీ, మా ఆఫీసర్స్ దగ్గర రండి. పోలీస్ పబ్లిక్ మధ్యలో డిఫరెన్స్ లేకుండా ఒక అలసి కలిసి ఉండాలి. అదేవిధంగా మనము ఎవరు చెత్త పని చేసేవాళ్ళు, రౌడీ షీటర్స్, భూమాఫియా ఎవరు ఉంటే వాళ్ళ మీద తప్పకుండా కఠిన చర్య ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కామన్ మ్యాన్కి న్యాయం దొరుకుతుంది. చెత్త పని చేసేవాళ్ళు వాళ్ళకి తప్పకుండా జైల్లో పంపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you.
అనంతరం పోలీసు అధికారులతో సమావేశమైన సిపి స్థానిక పరిస్థితులపై చర్చించారు.